ఉమ్ముల్ ఖైర్ గురించి అర్థం చేసుకుంటే మన లైఫ్లో మార్పు వస్తుంది. ఎవరు ఆ అమ్మాయి? నైన్టీన్ ఎయిటీ నైన్లో పుట్టింది. ఎక్కడ? రాజస్థాన్లో పుట్టింది. వాళ్ళ పేరెంట్స్ మైగ్రేట్ అయ్యారు. ఎక్కడికి? ఢిల్లీకి. ఢిల్లీకి మైగ్రేట్ అయ్యారు. ఢిల్లీలో ఉన్నటువంటి త్రిలోక్పురి అని ఒక స్లమ్ దగ్గర వాళ్ళు ఉంటున్నారు. స్లమ్లో ఎవరు నివసిస్తారండి? మురికివాడలో బాగా పేదవారు నివసిస్తారు. స్లమ్స్ ఎలా ఉంటాయి తెలుసా? స్లమ్స్ ఎలా ఉంటాయో నన్ను అడగండి, నేను చెప్తాను. As a M S W, as a master in social work, as a social worker నేను స్లమ్స్లో వెళ్ళి పనిచేశాను. స్లమ్స్ యొక్క ఎంపవర్మెంట్ కోసం నేను పనిచేశాను. స్లమ్స్ని దగ్గరగా చూశాను. స్లమ్స్ ఎలా ఉంటాయి? ఉండడానికి ఇళ్ల వసతి సరిగ్గా ఉండదు, డ్రైనేజ్ సిస్టమ్ ఉండదు, ఎలక్ట్రిసిటీ ఉండదు, స్కూల్స్ ఉండవు, ఇళ్లలో టాయిలెట్స్ కూడా ఉండవు, కామన్ టాయిలెట్స్, కాలనీ మొత్తానికి ఒకే టాయిలెట్. ఎలాంటి వసతులు లేనటువంటి స్లమ్స్. అలాంటి స్లమ్లో ఉన్నారు. అమ్మాయి ఎలా పుట్టిందో తెలుసా? పుట్టుకతోనే ఒక డిసీజ్తో పుట్టింది. ఆస్టియోజెనిసిస్ అనేటువంటి డిసీజ్, అంటే ఎముకల జబ్బుతో పుట్టింది. కాల్షియం డిఫిషియన్సీ, చిన్న దెబ్బ తగిలినా కానీ బోన్ ఫ్రాక్చర్ అయిపోతుంది. అలాంటి పరిస్థితిలో పుట్టింది. దాని పర్యవసానంగా తన జీవితంలో పదహారు ఫ్రాక్చర్స్ అయ్యాయి. పదహారు సార్లు బోన్స్ విరిగిపోయి దాదాపుగా ఎనిమిది ఆపరేషన్లు చేయవలసి వచ్చింది. అలాంటి పరిస్థితిలో ఉంది ఉమ్ముల్ ఖైర్. చిన్నతనంలోనే అమ్మని కోల్పోయింది, అమ్మ చనిపోయింది. వాళ్ళ నాన్న మరొక పెళ్లి చేసుకున్నాడు, మరొక పెళ్లి చేసుకున్నాడు. కానీ ఉమ్ముల్ ఖైర్కి అమ్మ మాత్రం లభించలేదు. సవతి తల్లి సవతి తల్లిగానే ఉండిపోయింది. ఎప్పుడు కూడా ఒక పోరు ఉండేది, కూతురికి అమ్మకి పడేది కాదు. ఉమ్ముల్ ఖైర్ జీవితంలో నేను చదువుకోవాలి అనే కోరిక, ఉన్నత స్థాయికి వెళ్ళాలన్న కోరిక, మంచిగా చదువుకోవాలన్న కోరిక. అమ్మంటుంది, చదువుకొని ఏం చేస్తావు నువ్వు అమ్మాయివి, నీకు చదువు వద్దు. ఎప్పుడు కూడా ఘర్షణ ఘర్షణ ఘర్షణ. ఎయిత్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. సిచ్యువేషన్ ఎలా వచ్చిందంటే చదువు మానేయాల్సిందే. అమ్మాయిలు చదువుకుంటే కళ్ళు నెత్తికెక్కుతాయి, అమ్మాయిలు చదువుకుంటే కళ్ళు నెత్తికెక్కుతాయి, పెద్దవాళ్ళని గౌరవించరు, అహంకారం వచ్చేస్తుంది, చిన్న పెద్ద తేడా ఉండదు, పెళ్ళిళ్ళు కూడా కావు, ఇంట్లోనే ఉండాలి అని ఫుల్ ప్రెజర్ వచ్చేస్తుంది. రెండే రెండు దారులు, ఇంట్లో ఉంటావా రాజస్థాన్ పంపించాలా, ఇంట్లో ఉంటావా రాజస్థాన్ పంపించాలా. రాజస్థాన్ వెళ్ళినా చదువుకునే అవకాశం లేదు, అక్కడే ఇంట్లో ఉన్నా చదువుకునే అవకాశం లేదు, పెళ్లి చేసేస్తున్నారు, వేరే మార్గమే లేదు. ఏం చేసింది? రెండు మార్గాల్లో ఏం ఎన్నుకుందో తెలుసా? రెండు కాదు, మూడో మార్గాన్ని వెనుకుంది. ఏమిటది? ఇంట్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఇంట్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఇంటికి దూరంగా ఒక చిన్న రూమ్ని అద్దెకి తీసుకుంది. ఒంటరిగా అమ్మాయి రూమ్లో ఉంటుంది. ఎలా ఉంటుంది పరిస్థితి ఆలోచించండి. ఒంటరి అమ్మాయి ట్యూషన్ చదివించడం మొదలుపెట్టింది. ట్యూషన్ ద్వారా ప్రతి నెల రెండు వందలు మూడు వందల రూపాయలు సంపాదించేది. దాని ద్వారా తన లైఫ్ గడుపుకునేది. స్కూల్కి వెళ్తుంది, గవర్నమెంట్ స్కూల్లో తన ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ స్కూల్ ఉంటుంది, అక్కడ చదువుకోవడం మొదలుపెట్టింది. చాలా కష్టతరమైన జీవితం, ఒంటరి జీవితం, లక్ష్యం ఉంది, ఉన్నతంగా ఆలోచిస్తుంది. ఏం జరిగింది? వచ్చిన తక్కువ సంపాదన రూమ్ రెంట్ కట్టుకోవాలి, వచ్చిన డబ్బుతోనే జీవితం గడపాలి. ఎలా? ఒక్కరోజు రొట్టెలు చేసుకుంటే అదే రొట్టెలు ఉదయం తినడము, మధ్యాహ్నం తినడము, రాత్రి తినడము. అంతేకాదు, రెండో రోజు అవే రొట్టెలు, మూడో రోజు, నాలుగో రోజు కూడా అదే రొట్టెలు. బూజు పట్టిపోయేది, నల్లగా మారిపోయి నల్లగా ఉన్న బూజుని తీసేసి మిగిలింది నీళ్ళల్లో తడుపుకొని తినే పరిస్థితి. అలా చదువుకుంది, అలా చదువుకుంది. కాలేజ్కి వెళ్ళింది, కాలేజీలో స్కాలర్షిప్ తీసుకొని కాలేజీలో చదవడం మొదలుపెట్టింది. తన ఫ్రెండ్స్ అందరూ కూడాను పార్టీస్ అని, బేకరీస్ అని, కేక్స్ అని తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళడం కాదు, ఫుల్ ఫోకస్ ఎడ్యుకేషన్ మీద పెట్టింది. ఫుల్ ఫోకస్ ఎడ్యుకేషన్ మీద ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కాలేజీకి వెళ్ళేది, మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇంట్లో ట్యూషన్ చెప్పేది. పూర్తి కాన్సన్ట్రేషన్ ఒకే ఒక దగ్గర పెట్టింది, ఫోకస్ చేసింది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది, పెద్ద లక్ష్యం పెట్టుకుంది. ఏం జరిగిందో తెలుసా? తను లక్ష్యం పెట్టుకుంది, తను ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలనేసి ప్రయత్నం చేసింది, చదివింది, ఫోకస్ చేసింది, అక్కడక్కడ బుక్స్ తీసుకుంది, చదవడం మొదలుపెట్టింది. ఫస్ట్ అటెంప్ట్లోనే ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎదగలిగింది. ఫస్ట్ అటెంప్ట్లోనే ఐఏఎస్ ఆఫీసర్గా మారిపోయింది. ఫస్ట్ అటెంప్ట్లో ఫస్ట్ అటెంప్ట్లో ఎలా ఎలా మారగలిగింది? ఐఏఎస్ అటెంప్ట్ చేసేటువంటి ఖచ్చితంగా రెండు మూడు సంవత్సరాల ముందే ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లో రెండు కాళ్ళు ఇరిగిపోయాయి, వీల్ చైర్కి పరిమితం అయిపోయింది, సహాయం చేసేవాళ్ళు లేరు. అలాంటి పరిస్థితుల్లోంచి ఎలా ముందుకు వచ్చింది? ఎలా? ఇటు చూస్తుంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, చూస్తే అన్నీ కూడా సమస్యల్లోనే ఇరుక్కుపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఎలా థింక్ బిగ్, ఉన్నతంగా ఆలోచించింది, ఉన్నత స్థాయికి చేరుకోగలిగింది. ఒకసారి చెప్పండి, మీలో ఎవరికి అలాంటి పరిస్థితులు ఉన్నాయి చెప్పండి? మీలో ఎంతమంది స్లమ్స్లో జీవితం గడుపుతున్నారు? ఎంతమంది మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఇంట్లోంచి తరిమేశారు? ఎంతమంది మీ నుంచి ఒంటరితనంగా ఉండి రూమ్లో ఉండి చదువుకుంటున్నారు? ఎంతమంది ఈ రోజు వండిన వంట నాలుగు రోజుల వరకు తినాల్సిన పరిస్థితులు ఎవరికి ఉంది? ఉందా? లేదే. చదువుకోమ్మా, చదువుకోమ్మా, మంచిగా చదువుకోమ్మా, ఇంకేమైనా బుక్స్ కావాలా, ఇంకేమైనా ట్యూషన్ కావాలా, ఇంకేమైనా మంచి కాలేజ్ కావాలా అని నచ్చ చెప్పేవారు కదా పేరెంట్స్. పేరెంట్స్ ఎలాంటి వారు? అయినా ఎందుకని మనలో మార్పు రావట్లేదు? ఎందుకని మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేకపోతుంటే ఆలోచనలో మార్పు రావాలి. ఆలోచనలో, ఎందుకంటే మీరు ఎలా అయితే ఆలోచిస్తారో ఆలోచనకు తగ్గట్టుగా మీరు పనులు చేస్తారు, మీ పనులకు తగ్గట్టుగా మీకు రిజల్ట్స్ వస్తాయి, మీ పనులకు తగ్గట్టు రిజల్ట్స్ మీకు వస్తాయి. విజేతలు ఎలా ఉంటారో తెలుసా? జీవితంలో సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు తెలుసా? పెద్ద పెద్ద తుఫాన్లు రావచ్చు, సునామీలు రావచ్చు, చూసి భయపడరు విజేతలు, దాటుకుంటూ ముందుకెళ్తారు ధైర్యంగా, విజయాన్ని చేజిక్కించుకుంటారు, విజయాన్ని చేజిక్కించుకుంటారు. సమస్యలు వస్తాయి, చూసి భయపడేవారు విజేతలు కాదు. ఒకసారి ఆలోచించండి, ఎలాంటి పరిస్థితి? ఉమ్ములు ఖైర్ యొక్క పట్టుదలకి, ఉమ్ముల్ ఖైర్ యొక్క ధైర్యానికి ఎవడైనా సెల్యూట్ కొట్టక తప్పదు. అవునా కదా చెప్పండి? ఎవరైనా సెల్యూట్ కొట్టక తప్పదు. మనల్ని కూడా ఎవరైనా సెల్యూట్ కొట్టాలంటే మనలో కూడా రావాల్సింది థింక్ బిగ్, పెద్దగా ఆలోచించడం మొదలు పెట్టాలి. మన ఆలోచనలో మార్పు రావాలి, మన ఆలోచనలో మార్పు రావాలి. ఉమ్ముల్ ఖైర్తో ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఏమమ్మా మరి ఇంత కష్టమైన జీవితం కదా, ఇంత కష్టమైన జీవితం కదా, ఎప్పుడూ నీకు ఏడుపు వచ్చేది కదా, రూమ్లో ఒంటరి కూర్చొని ఏడ్చేదానివి కాదా అని అడిగితే ఏం చెప్పిందో తెలుసా ఉమ్ముల్ ఖైర్? సమయం ఉండేది కాదు ఏడవటానికి.
ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కాలేజ్కి వెళ్ళాలి, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ట్యూషన్ చెప్పాలి, ఆ తర్వాత తను స్వయంగా చదువుకోవాలి. సమయం ఎక్కడా? తేడా ఏంటో తెలుసా? విజేతల చూపు మొత్తం లక్ష్యం మీద ఉంటుంది, లక్ష్యం మీద గురి ఉంటుంది, ఫోకస్ లక్ష్యం మీద ఉంటుంది. సమస్యలు ఎంత పెద్దగా ఉన్నా ఎంత దగ్గరగా ఉన్నా సమస్యలు కనిపించవు. విజేతలు కాకపోతే నీకు లక్ష్యం చాలా దూరంగా కనిపిస్తుంది, సమస్యలు చాలా పెద్దగా కనిపిస్తుంటాయి. ఎందుకంటే నీ ఫోకస్, నీ చూపు మొత్తం నీ చుట్టూ ఉన్న సమస్యల మీద, నీ పరిస్థితుల మీదనే నీ చూపు ఉంది కాబట్టి. మారాలి ఆలోచన. Think big. ఎప్పుడైతే పెద్దగా ఆలోచిస్తామో పెద్ద స్థాయికి వెళ్తాం. Think big, reach big. Think high, reach high. అవునా కదా చెప్పండి? అవునా కదా? మనలో ఈ మార్పు రావాలి. మొదటి మెట్టు మన ఆలోచన మారాలి. రిజల్ట్స్ మారాలంటే, భవిష్యత్తు మారాలంటే ఈరోజు నా ఆలోచన మారాలన్నది మొదటి విషయం. అయితే మన ఆలోచన గురించి మాట్లాడుతున్నాం. ఒకసారి ఏం జరిగిందంటే చూడండి, ఎవరు కనిపిస్తున్నారు? ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక స్కూల్కి వెళ్ళారు. స్కూల్లో అడ్రస్ చేస్తున్నారు, తన ప్రసంగం ఇచ్చారు. ప్రసంగం అయిన తర్వాత పిల్లలందరూ కలిసి వచ్చారు, షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటున్నారు. దాంట్లో నుంచి ఒక బాబు నిలబడి ఏమన్నాడంటే, సార్ నేను పెద్దవాడిని మీలాగా గొప్పవాడిగా మారతాను, నేను మీలాగా గొప్పవాడిగా మారతాను అని చెప్పేసి అన్నప్పుడు అబ్దుల్ కలాం గారు ఏమన్నారు తెలుసా? నో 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 నో, మీరు నాలా గొప్పవాడిగా మారడం కాదు, నేను నాలా మారాను, నువ్వు నీలా మారు అని చెప్పారు. నువ్వు నీలా మారని చెప్పారు. తేడా ఏం చెప్పారో తెలుసా? ఒక టెక్స్ట్ బుక్ ఉంది, ఒక టెక్స్ట్ బుక్ కాస్ట్ మూడు వందల రూపాయలు. ఆ టెక్స్ట్ బుక్ కొత్తగా మీరు కొన్నారు, దాన్ని జీరాక్స్ కాపీ చేస్తే దాన్ని జీరాక్స్ అంటారు కదా, దాని విలువ జీరాక్స్ వన్ రూపీయే కదా. నువ్వు నాలాగా అయితే అబ్దుల్ కలాం యొక్క జీరాక్స్ కాపీ అంటారు, నీకు గుర్తింపు ఉండదు. నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క స్కిల్స్ని గుర్తించి నువ్వు నీలాగా మారు అని చెప్పారు. మనం మన జీవితంలో లక్ష్యం పెట్టుకోవాలంటే అతనిలాగా మారుతాను, ఇతనిలాగా మారుతాను కాదు. దేవుడు నీకు ఇచ్చిన స్కిల్స్ ఏంటివి, నిన్ను పుట్టించిన నీ దేవుడు నీకు ఇచ్చిన కెపబిలిటీస్ ఏంటి, నీ స్పెషాలిటీస్ ఏంటివి, నువ్వు ఎక్కడ రాణించగలుగుతావు అన్నది నీ నైపుణ్యత నువ్వు తెలుసుకోవాలి. దానికి తగ్గట్టుగా నువ్వు లక్ష్యాన్ని పెట్టుకోవాలి. అవునా కదా చెప్పండి? అవును. ఉదాహరణకు మనం చూసినట్లయితే లైఫ్ ఎలా ఉంటుంది? సర్వసాధారణంగా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? ప్రతి ఒక్కరి ఆలోచన, ప్రతి ఒక్కరి ఆలోచన అంతానే బాగుంది కానీ నాకు కొంచెం డబ్బు ఉంటే బాగుండేది, అంతానే బాగుంది కానీ మా పేరెంట్స్ ఇంకొంచెం చదువుకుని ఉంటే బాగుండేది, అంతా బాగుంది కానీ నేను చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుకుని ఉంటే బాగుండేది, అంతానే బాగుంది కానీ దేవుడు ఇంకొంచెం ఇంటెలిజెన్స్ ఇస్తే బాగుండేది, నాకు ఇంకొంచెం తెలివితేటలు వస్తే బాగుండేది, అంతా బాగుంది కానీ నా పరిస్థితులు బాగలేవు, నేను సాధించాలనుకున్నాను, అసలు నా దేశ పరిస్థితులే బాగాలేవు, పరిస్థితులు బాగుంటే బాగుండేది. ఏదో ఆలోచన ఉందా లేదా చెప్పండి? ఉందా లేదా? ప్రతి ఒక్కరిలో ఇలా కాదు అలా ఉంటే బాగుండేది అన్న ఆలోచన ఉంది. వాస్తవానికి ఎలా ఉందో అలాగే ఉంటుంది, ఏది మారదు. మారాల్సింది మీరే. ప్రపంచం మొత్తం ఎలా ఉందో అలాగే ఉంటుంది, పరిస్థితులు మారవు, మనస్థితి మారాలి, ఆలోచన మారాలి. ఉదాహరణకు చూడండి, ఇక్కడ మీకు ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఎప్పుడు పుట్టిందో తెలుసా? నైన్టీన్ ఎయిటీ త్రీలో అమెరికాలో పుట్టింది ఒక అమ్మాయి. ఎలా? రెండు చేతులు కూడా లేకుండా పుట్టింది.
ఊహించండి ఎలా జీవితం ఉంటుందో. మీకు రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, హ్యాపీగా జీవితం గడుపుతున్నారు. రెండు చేతులు కూడా లేవు, ఎలా ఉంటుంది జీవితం? స్కూల్కి వెళ్తుంది, తోటి ఉన్నటువంటి పిల్లలు హేళన చేస్తున్నారు, నవ్విస్తున్నారు, ఏడిపిస్తున్నారు, హేళన హేళన చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మనసులో తెలియనటువంటి బాధ, విపరీతమైనటువంటి బాధ, లోపల కసి పట్టుదల పెరిగిపోయింది. ఏంటి నాకు రెండు చేతులు లేవా, నేను అందరిలాగా ఉండలేనా? లేదు, అందరికన్నా బాగా ఉండాలి అన్న ఆలోచన వచ్చింది. నాకు రెండు చేతులు లేవు కదా, కానీ నాకు రెండు కాళ్ళు ఉన్నాయి కదా, చేతులే కదా లేంది, కాళ్ళు ఉన్నాయి కదా. ఒక లోపల ఒక ఆలోచన మొదలైంది. లేదు, నన్ను నేను నిరూపించుకోవాలి. గొప్ప గొప్ప ఆలోచనలు మొదలైపోయాయి. నిన్ను సాధించాలి అనుకుంది. ఏం చేసిందో తెలుసా? తన రెండు కాళ్ళను చేతులుగా మార్చుకుంది. పెన్ను పట్టింది, రాయటం మొదలుపెట్టింది, అద్భుతంగా రాయటం మొదలుపెట్టింది, చేతులు లేకపోయినా కానీ. ఆ తర్వాత ఏం చేసింది తెలుసా? టైపింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టింది. రెండు కాళ్ళతో టైప్ చేయడం మొదలుపెట్టింది. ఎంత ఫాస్ట్గా టైప్ చేస్తుందో తెలుసా? హాఫ్ మినిట్లో ట్వంటీ ఫైవ్ లెటర్స్ టైప్ చేసేస్తుంది. అంత ఫాస్ట్గా టైపింగ్ నేర్చేసుకుంది. నాకు చేతులు లేవా, నేనేమి చేయలేనా, చేసి చూపిస్తాను అనుకుంది. ఏం చేసింది? నీళ్ళల్లోకి దూకింది, స్విమ్మింగ్ నేర్చుకుంది, బెస్ట్ స్విమ్మర్గా మారిపోయింది. చేతులు లేకపోయినా స్విమ్మింగ్ చేస్తుంది, ఈత కొడుతుంది. నాకు చేతులు లేవా, అందరిలాగా ఉండలేనా, హార్స్ రైడ్ చేస్తాను అని గుర్రం మీద కూర్చుంది, హార్స్ రైడింగ్ చేస్తుంది, బెస్ట్ హార్స్ రైడర్గా మారిపోయింది. నాకు ఇది లేదు అది లేదు అని కాదు, ఏమి చేయాలి, నీ ఆలోచన ఏముంది, నీ ఆలోచనలో ఉండాల్సిందేంటిది. బెస్ట్ హార్స్ రైడర్గా మారిపోయింది. పద్నాలుగు సంవత్సరాల వయసులో ఏం చేసిందో తెలుసా? తను ముందు నుంచే ప్రాక్టీస్ చేస్తూ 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 పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేసరికి మార్షల్ ఆర్ట్స్ కరాటాలో బ్లాక్ బెల్ట్ని సాధించేసింది. రెండు చేతుల్లో బ్లాక్ బెల్ట్, పది మంది కూడా ముందు నిలబడలేరు. సాధించింది. ఎలా? ఉన్నతంగా ఆలోచించింది, కసి పట్టుదల ఉంది. అంతేకాదు, పదిహేడు సంవత్సరాల వయసు వచ్చింది. పదిహేడు సంవత్సరాల పరిస్థితి ఏంటి? పదిహేడు సంవత్సరాల్లో డ్రైవింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టింది. పదిహేడు సంవత్సరాల వయసులో ఇంటర్నేషనల్ కార్ డ్రైవింగ్ లైసెన్స్ పొందేసింది. కాళ్లతో డ్రైవింగ్ చేస్తుంది, కాళ్ళతో డ్రైవింగ్ చేస్తుంది, చేతులు లేవని ఎక్కడ ఆగటం లేదు. పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చింది, సైకాలజీ సబ్జెక్ట్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తుంది. ఇరవై సంవత్సరాల వయసు వచ్చింది. ఏం చేస్తుందో తెలుసా? ఉన్నతంగా ఆలోచించింది, ఉన్నత స్థాయికి వెళ్ళిపోయింది. ఏమిటది? ఏరోప్లేన్ పైలట్గా మారిపోయింది. గిన్నీస్ బుక్ రికార్డుని సాధించేసేసింది. గిన్నీస్ బుక్ రికార్డ్ ఏమిటది? మొట్టమొదటి ఏకైక పైలట్, కాళ్లతో ఫ్లై చేసేటువంటి పైలట్.